ఉదయం 8 గంటలు.
అరే మామ, ఈ ఒక్క బీర్ ఎట్టు కాలేరా, నేను మనిషికి ఒక బీర్ తెస్తారా, ఏసి ఇంటికి పోదాం.
అరే అరే ప్లీజ్ రా మామ, ఇంటికా నుంచి ఫోన్ వచ్చింది, పోవాలరా.
ఈ ఒక్కటే బీర్ రా, లాస్ట్ రా, మళ్ళీ నేను అడగనే అడగ.
సరే తేపో.
ఉదయం 8 గంటల 45 నిమిషాలు.
అరే మామ, ఎందుకో సరిపోలే అనిపిస్తుందిరా, ఈ ఒక్కడి తెత్తా, సగం సగం వేద్దాం రా.
సరేరా తేపో.
ఓకేనా? ఒక్క నిమిషం ఆగు.
ఉదయం 11 గంటలు.
అరే నాకు మంచి అనిపిత్తలేరా, ఒక్కటే తీసుకొత్తా, చేరి సగం వేద్దాం.
తేపోరా తేపో.
ఓకే
మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు.
అరే మామ, నేను ఒక్క బీర్ తెప్పిస్తారా, ఇక మనం రేపటి నుంచి దాగుడద్దు, మనిషికి సగం సగం తాగుదాం ప్లీజ్ రా.
సరేరా తేపో.
ఓకేగా?
ఓకే.
ఓకేరా.
మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాలు.
అరే మామ, ఇంట్లో మనకు బాధ పెట్టుడు ఎట్లా ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళ కోసమైనా కానీ నేను ఒక్క బీర్ తెప్పిస్తారా, చేరి సగం వేద్దాం.
వేద్దాం రా.
ఓకే, నేను తెత్తాను.
తేపో.
సాయంత్రం 4 గంటల 45 నిమిషాలు.
అరే మామ, ఇక ఒక్కటి తెస్తారా, మనిషికి సగం తాగుదాం రా.
సరే తేపోరా.
అమ్మతోడా, ఒకటి నిమిషం.
సిగ్గుండాలరా. యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.